Welcome to G G L News.
yemmiganur లో ఘనంగా శ్రీ నీలకంఠేశ్వరుడి రథ మహోత్సవం. కర్నూలు జిల్లా yemmiganur పట్టణంలోని శ్రీ నీలకంఠేశ్వర స్వామి రథ మహోత్సవం లక్షలాది మంది భక్తుల హరి ఓం హర నినాదాల నడుమ కనుల పండగ సాగింది. ప్రతి సంవత్సరం పుష్య మాసంలో పార్వతీ పరమేశ్వర కళ్యాణం నిర్వహించడం ఇక్కడి సంప్రదాయం. మూడు వందల ఏళ్లుగా సాగుతున్న ఈ సాంప్రదాయం ఈ ఏడు కూడా వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య అంగరంగ వైభోగంగా సాగింది. కళ్యాణ మహోత్సవంలో భాగంగా వరుడు పరమేశ్వరుడి తరపున గడిగే వంశస్థులు, వధువు పార్వతి తరపున బండా వంశస్థులు, మధ్యవర్తులుగా మాచని వంశస్థులు సహా మరో ఇరవై ఒకటి గోత్రాల వాళ్ళు కళ్యాణం జరిపించారు. అనంతరం ఉత్సవమూర్తులైన పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలను పండితులు మహారథంపై ఆసీనులు చేసి అశేష భక్త జనుల నడుమ ఊరేగించారు. ఈ సంవత్సరం కూడా రథంపై డ్రోన్ కెమెరాలతో పూలు వేయడం అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. రథ మహోత్సవంలో గురువయ్యల నాట్య ప్రదర్శన ఆకట్టుకుంది. నీలకంఠుడి కళ్యాణ మహోత్సవానికి కనులారా చూడటానికి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర నుండి భక్తులు భారీగా తరలివచ్చారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా డీఎస్పీ భార్గవి ఆధ్వర్యంలో భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో yemmiganur M L A B V Jayanageshwarreddy, T D P జిల్లా అధ్యక్షురాలు గుడిసె కృష్ణమ్మ, ఉపాధ్యక్షులు జిల్లా ఉపాధ్యక్షులు భాస్కర్ల చంద్రశేఖర్, వైసీపీ నియోజకవర్గపు ఇన్ఛార్జ్ ఎర్రకోట రాజీవ్ రెడ్డి, టీడీపీ నేత తిక్కారెడ్డి తదితరులు పాల్గొన్నారు.